నమస్తే అన్న.
నమస్తేనా. ఇక్కడ ఈతవనం అంటే ఇదే కదన్నా?
ఇదే అన్న, మా ఊరు ఇదే, పక్కనే 2 కిలోమీటర్ల దూరం ఉంటది.
ఆహా. ఎంతమంది వస్తారండి డైలీ? బయట నుంచి వస్తారా, ఇక్కడ వాళ్ళేనా ఇలా అందరూ?
సండే అయితే ఒక 1000 నుంచి 2000 మధ్యలో వస్తారన్న. ఇంకా మామూలు టైం అయితే ఒక 300 400 వస్తారు అంతే. కానీ బాగుంటది అన్న ఇక్కడ.
బాగుంటదా?
చాలా అన్న.
బాగుంటదా? ప్యూరా?
మా ఊరే పక్కనే 2 కిలోమీటర్. బాగాలేదు, నేను ఎందుకు వస్తానో చెప్పి ఇక్కడికి.
అంతేలే.
చాలా బాగుంటది ఇక్కడ. కారణం చూడు, అంత వాతావరణం అంతా
అవును, చాలా మంది ఉన్నారు, అందుకే అడుగుతున్నా.
సండే అయితే చెప్తున్నా గిరాకీ 2000 మంది ఉంటారు ఈజీగా. వస్తుంటారు, పోతుంటారు, నైట్ 8 దాకా ఉంటారు. అంతా వేరే ఉంటాయి తర్వాత మొత్తం.
ఓన్లీ ఈత కళ్ళేనా, తాటికల్లు కూడా దొరుకుద్దా?
ఇక్కడ ఖర్జూర కళ్ళు కూడా దొరికిద్ది అన్న.
ఖర్జూర కళ్ళు, ఈత కళ్ళు.
ఖర్జూర కళ్ళు వచ్చేసి మూడు రకాలు ఉంటాయి అన్న.
అంటే రెండు రకాలు ఉన్నాయి వీటిలో? ఎలా ఎలా?
ఈత కళ్ళు, తాటికల్లు, నీర కూడా ఉంటది. మూడు రకాలు ఉంటాయి. బాగుంటది ఇక్కడ కళ్ళు.
ఓకే, తాటికల్లు దొరుకుద్దా?
తాటికల్లు దొరకదన్న.
ఓన్లీ ఇక్కడ ఈత కళ్ళు, ఖర్జూర కళ్ళు.
ఈత కళ్ళు. ఈత కళ్ళు, ఖర్జూర కళ్ళు, నీర. బాగుంటది అన్న.
బాగుంటదా?
ఖర్జూర వచ్చేసి 500.
ఇది లొట్టు వచ్చేసి ఎంత?
లొట్టి వచ్చేసి 500.
అంటే లొట్టు అంటే?
మనకు 4 లీటర్లు వస్తుంది.
4 లీటర్లు వస్తుంది. ఓకే.
బాగుంటది అన్న. ఇక్కడ చికెన్ వండుతారు ఇక్కడే, అంతా ప్రిపేరింగ్ ఇక్కడ తినొచ్చు, తాగొచ్చు. ఇక నీ ఇష్టం అన్న ఇంకా. బాగుంటది ఇక్కడ. సరే అన్న మరి ఇక.
ఓకే ఓకేనా, బాయ్. చూశారు కదా, ఇక్కడైతే కళ్ళు, ఈత కళ్ళు, ఖర్జూర కళ్ళు దొరుకుద్దట. ఇగోండి చూడండి, ఈ లొట్టు వచ్చేసి 500 రూపాయలు. మీరు ఎవరైనా సరే దగ్గరలో ఉంటే హైదరాబాద్కి ఈతవనం వచ్చేయండి.
తుప్రాన్.
తుఫ్రానా?
తుప్రాన్.
తుఫ్రాన్ వచ్చేయండి, బాగా చిల్లయ్యాలండి.